Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక కమర్షియల్ ప్లాట్ తీసుకొచ్చాము, ఓపెన్ ప్లాటు. ఇది వచ్చేసి హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ హైవే వెళ్ళే రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు. లొకేషన్ చూసుకుంటే Chowdherpally village, Chowdherpally revenue, Chowdherpally gate, Yacharam mandal, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మనం హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వైపు వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. మనకు Chowdherpally Village నుంచి వస్తుంటే అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి సాగర్ హైవేకి ఫస్ట్ బిట్టు. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు దగ్గర నుంచి బ్యాక్ సైడ్లో చిన్న వాల్ కనిపిస్తుంది కదా, కడీలు అక్కడ వరకు అన్నమాట. చుట్టూ కడీలు వాతారు, ఫెన్సింగ్ అయితే వేయలేదు. అలాగే మనకు Chowdherpally గేట్ నుంచి ఇక్కడ హైదరాబాద్ వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఆ ఫంక్షన్ హాల్ దగ్గర ఒక మట్టి రోడ్ కూడా ఉంటుంది. ఆ రోడ్ నుంచి చూసుకుంటే మనకి ఇది మూడో ప్లాట్ వస్తుంది. ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, టోటల్గా నాలుగు వందల డెబ్బై ఐదు గజాల ఓపెన్ ప్లాటు, కమర్షియల్ ప్లాటు. దానికి ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. Plot number four twenty three. Road facing చూసుకుంటే ఫార్టీ ఫైవ్ వస్తుంది, డెప్త్లో తొంభై ఐదు వస్తుంది. టోటల్గా నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు. మనకు ఫ్రంట్లో చూసుకుంటే ప్రజెంట్ అయితే east side hundred feet road hundred feet road ఉంది. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ప్రపోజల్ ఉంది. కంపల్సరీ ఫ్యూచర్లో టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అవుతుంది. అలాగే మనకు బ్యాక్ సైడ్లో చూసుకుంటే ఫ్రంట్ సైడ్ ఈస్ట్ ఫేస్ కాబట్టి front side hundred feet road road ఉంది. వెస్ట్ ఫేస్ బ్యాక్ సైడ్లో చూసుకుంటే మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ ప్లాట్కి టూ సైడ్స్ రోడ్స్ ఉన్నాయి. ఇది హైదరాబాద్ నుంచి సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ అనమాట. నలభై ఐదు తొంభై ఐదు సైజు, నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు. బ్యాక్ సైడ్లో thirty feet road, front side hundred feet road. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. Only site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. Thank you, thank you for watching this video.